Praise the Lord. ప్రభు యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మనం క్రీస్తు బిడ్డలమైన తర్వాత ఎవరో మనల్ని గుర్తించాలని, ఎవరో మనల్ని గొప్ప చేయాలని, ఎవరో మనల్ని పట్టించుకోవాలనే అనే ఆశలు ఏమాత్రం కూడా మీ మనస్సుల్లో, మీ హృదయాల్లో ఉంచుకోవద్దని మనవి చేస్తున్నాను. ఇదిగో సమాజంలో చాలామంది చాలా విషయాల చేత వారు గుర్తించబడిన వ్యక్తులుగా కనబడుతుంటారు. చాలామంది చాలా విషయాలకు గొప్ప చేయబడుతూ ఉంటారు. ఇదిగో నన్ను గుర్తించేవారు లేరు, నన్ను గొప్ప చేసేవాళ్ళు లేరు, ఎంత మంచి చేస్తున్నా, ఎంత ప్రేమగా ఉంటున్నా, ఎంత ప్రయాసపడుతున్నా నిన్ను గుర్తించేవారు లేరా? లేకపోతే నిన్ను గొప్ప చేసేవాళ్ళు లేరా? నీ మంచిని మంచిగా గుర్తించేవారు ఎవరూ లేరని ఆవేదన చెందుతున్నావా? ఏమాత్రం ఆవేదన చెందనక్కర్లేదు. సమాజము నిన్ను గుర్తించకపోయినా, నీ సంఘము నిన్ను గుర్తించకపోయినా, నీ కుటుంబం నిన్ను గుర్తించకపోయినా ఒక్క మాట చెప్తున్నాను, నువ్వు ఏ రోజు క్రీస్తు యేసునందు రక్షింపబడ్డావో ఆ రోజే ఆయన తన ఆత్మ చేత నిన్ను ముద్రించాడు. ఆత్మ చేత ముద్రించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడో వచనం, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. ఎవరో గుర్తించలేదని ఆందోళన చెందొద్దు. వాగ్దానము చేయబడిన ఆత్మ చేత మీరు ముద్రించబడిన వారు. ఏ రోజు రక్షణ సువార్త విని మీరు రక్షణ పొందారో, మీరు పాపి అని గుర్తించి యేసు రక్తములో కడుక్కొని విమోచించబడ్డారో ఆ రోజే మీరు వాగ్దానము చేయబడిన ఆత్మ చేత మీరు ముద్రించబడ్డారు. కనుక ఎవరో గుర్తించలేదు, ఎవరో గొప్ప చేయలేదు, ఎవరో పట్టించుకోలేదు అనే బాధలో పడి క్రీస్తు తన ఆత్మ చేత మిమ్మల్ని ముద్రించారు అనే సంగతిని మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను. ఆయన కృప సమాధానాలు మీకు తోడయుండును గాక. Amen, amen, amen.